మరి కేసీఆర్ కవితను దూరం పెట్టిండా, మరి కవిత టార్గెటెడ్గా చేస్తూ ఉందా, పదవుల కోసమే చేస్తూ ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. బట్ కాకపోతే ఇప్పుడు బీజేపీ విలీనాన్ని, బీఆర్ఎస్ విలీనాన్ని బీజేపీలో ఒప్పుకోనని మీడియా కాడికి వచ్చి ఆలముగట ఇల్లముగట మొర్రి ఉపయోగం ఏముంటుంది? టు బి ఫ్రాంక్, ఇప్పుడు ఆ విలీనం జరగాల, అది కావాలా, అది కుదరాలా అంటే ఖచ్చితంగా కేసీఆర్ హస్తం, కేసీఆర్ చెయ్యి, కేసీఆర్ పని ఉండాలి. కేసీఆర్ అంగీకారం లేనిది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోదు ముందుకు. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr హస్తం ఉంటుంది. మీరంతా ఒక కుటుంబ సభ్యులు అయినప్పుడు మామూలుగా అందరికీ ఉంటాయి కలహాలు, వీళ్ళు చెప్తా ఉంటారు కదా. కొందరు ఒక హై అనాలసిస్ చేస్తూ కొందరు చెప్తూ ఉంటారు ఇంటలెక్చువల్స్, అందరి మాదిరే వాళ్ళది కుటుంబ కలహాలు, అందరిలాగే వాళ్ళు ఉంటారు, అది రాజకీయంగా ఉన్నారు కనుక ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు అంటారు. తప్పు, రాజకీయాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. రాజకీయంగా ఉన్నారు కనుక ఎక్స్పోజ్ అవుతలేరు, వాళ్ళు రాజకీయాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు తండ్రి పార్టీ పెద్ద, వాళ్ళ అన్న, వాళ్ళ సోదరుడు ఆయననే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు, పార్టీ పగ్గాలు ఆయన చేతికి ఇచ్చిండ్రు. ఇవన్నీ వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూర్చొని నాలుగు గోడల మధ్య మంచిగా ఛాయ్ బిస్కెట్లు తినుకుంటా తాగుకుంటా ఏసీ రూమ్లో మంచిగా మాట్లాడుకోవచ్చు. గిట్ల కాదు నాయన బాపు, గట్ల కాదే అని చెప్పొచ్చు కదా అర్థమయ్యేటట్టు. ఇదంతా ఎందుకు? దీనివల్ల ఏమైపోతుందంటే అటెన్షన్ మిస్ అయిపోతూ ఉంది. ప్రజల సమస్యలపైన కొట్లాడాల్సిన ప్రతిపక్షం ఇవాళ పార్టీల విలీనాల గురించి మాట్లాడుతూ ఉన్నది కదా. ఇప్పుడు kavitha గారు అంటూ ఉంటారు, కేసీఆర్ గారు బయటికి రావాలి, నాన్నగారు మీరు బయటకు వచ్చి కొట్లాడాలి. నాన్నగారు బయటకు వస్తారమ్మా, మీరు బయటకు వచ్చి మీరు ప్రజల సమస్యలపైన స్పందించాలి కదా. మీరు ఎంతసేపు బీజేపీ చెడ్డది, బీజేపీ చెడ్డది, బీజేపీలో మా పార్టీని కలపాలని చూస్తున్నారు, నేను ఒప్పుకోను. ఇదేనా? ఇప్పుడు మీరు అన్నారు బీసీ రిజర్వేషన్ల గురించి అన్నారు, ఎస్సీ వర్గీకరణ గురించి అన్నారు, దానిపైన నిరంతర ఫైట్ చేస్తూ పోవాలి. కానీ అది ప్రస్తావన తీస్తున్నాం, పక్కన పెడుతున్నాం. నిరంతర ఫైట్ ఏమో రాజకీయం గురించి, మన పదవుల గురించి, ఆస్తుల గురించి, పార్టీల విలీనాల గురించి, కూటమిల గురించి ఉంటుంది. దానివల్ల ఉపయోగం ఏమైనా ఉన్నదా? ఇప్పుడు మీరు మీ నాన్నగారిని ప్రశ్నించారంటే మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, 10 ఏళ్ల పొద్దులో మీరు ఏనాడు ప్రజల దగ్గరికి వచ్చి కొట్లాడినరు? ఏనాడు ఒక ప్రజల వైపు మీరు స్టాండ్ తీసుకున్నారు? మీ అన్నగారి కొడుకే స్వయంగా హిమాన్షు రావు బయటకు వచ్చి అక్కడ మీరు మీ ప్రభుత్వం మీ హయాంలో ఉన్నప్పుడే ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు ఇట్లా బాగున్నాయి, వాళ్ళ మరుగుదొడ్లు సక్కలేవు ఏం లేవు అని అన్నాడు ఆయన. అంటే కల్మషం లేనోడు పిల్లోడు కదా, చెప్పగలిగిండు. మీరు అట్లా ఎప్పుడన్నా స్టాండ్ తీసుకున్నప్పుడు బయటికి మీ పార్టీని మీరు నెగిటివిటీ చేసుకోకుండా, మీరు దాన్ని నెగిటివ్ చేయకుండా అట్లీస్ట్ మీరు దాన్ని బాగా చేపించే పనైనా చేసిండ్రా? బాగు చేసే ప్రయత్నమైనా చేసిర్రా? మీరు అది కూడా చేయలే, ఇది కూడా చేయలే, ఏది చేయకపోతే మీరు ఉపయోగం ఏమున్నది మీ వల్ల? అంటే మనము కన్న తండ్రిని పార్టీలో ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేసిన ఆయననే ఇంత ప్రశ్నించగలుగుతా ఉన్నాం, ఇంత ప్రశ్నించే స్థాయికి వచ్చినామని మనం ఫీల్ అవుతా ఉన్నాం కదా. మరి ఇదే ప్రజల కోసం మీ నాన్న ఎంత చేసిండు, మీరెంత చేసిండు అని కూడా చూసుకోండి. మీ కష్టం, మీ పోరాటం, మీ కృషి, మీ శ్రమ, మీ ఆవేదన, మీ బాధ ఎక్కడున్నది? కేసీఆర్ గారిలో ఇప్పుడు చాలామంది అంటా ఉన్నారు, అంటే కొందరికి ఇక ఇప్పుడున్న జనరేషన్కి కొంచెం యంగ్ అండ్ డైనమిక్ ktr కనిపిస్తాడు కనుక సమ్ టైమ్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు, అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. ఏమైనా అనుకోనరు మీరు, ఇది మీ మనసులో నొచ్చుకున్నా సరే ktr బెస్ట్ అంటారు కేసీఆర్ కంటే, ktr బెస్ట్ అంటారు. ఇంకొందరు జాగృతి అది ఇది అని kavitha గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. బట్ నెవర్ నెవర్ ఎవర్ ఎప్పటికీ అది అవ్వనే అవ్వదు, అది ఇంపాసిబుల్. ఎవరైనా సరే కేసీఆర్ గారి తర్వాతే, ఆయన కృషి ఆయన పట్టుదల లేకపోతే వీళ్ళందరూ ఎక్కడిది, ktr ఎక్కడిది, kavitha ఎక్కడిది? రక్త సంబంధం గురించి కన్న కూతురు, కన్న బిడ్డ, కన్న కొడుకు ఈ మాట కాదు నేను చెప్పేది. పార్టీ పరంగా రాజకీయ పరంగానే చూసుకుందాం మనం.